ఆదిత్య ఆద్య బైకు వెనకాలే సీను బైక్ రేస్ చేస్తూ వస్తూ ఉంటాడు. ఏంటి బ్రో నాతో రేస్కి వస్తావా అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఆదిత్య అలాంటివి ఏమీ వద్దు, నువ్వు వెళ్ళు అని ఆద్య అంటూ ఉంటుంది. బావా నువ్వు రేస్ చేస్తున్నావు కానీ బైక్ సరిగ్గా వెళ్ళట్లేదు, వాళ్ళు చూడు ఎలా వెళ్తున్నారు, పోనివ్వు బావా అని చారు అంటూ ఉంటుంది. కావాలని సీను బైక్ని రేస్ చేస్తూ ఉంటాడు. దాంతో చారు సీనుని గట్టిగా పట్టుకుని కూర్చుని ఉంటుంది. అయితే సీను బైక్ కాస్త సౌండ్ వస్తూ ఉంటుంది. ఏంటి బావా ఆ సౌండ్ అని అడుగుతూ ఉంటే బైక్ అని చెప్పి పటపట పండ్లు కొరుకుతూ సీను చెప్తూ ఉంటాడు. కొబ్బరి బొండం షాపు రాగానే ఇంకా కొబ్బరి బొండం తాగుదామని ఆదిత్య బైక్ని ఆపేస్తాడు. బావా మనం కూడా ఐస్ క్రీమ్ తిందామా అని బైక్ నిలుపు బావా అని చారు అంటూ ఉంటుంది. ఒళ్ళు మంటకి మండిపోతుంటే వేడికి కొబ్బరి నీళ్ళు బొండ తాగుదాము, ఐస్ క్రీమ్ కాదు అని సీను పండ్లు కొరుకుతూ చెప్తూ ఉంటాడు. ఒక కొబ్బరికాయ బోండాలో రెండు స్ట్రాలు వేసి ఇవ్వండి అని ఆదిత్య అడుగుతూ ఉంటే సీను కూడా అలాగే నోరు తెరుచుకుని వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. చూస్తున్న చారు, అన్న మాకు కూడా ఒక కొబ్బరి బొండంలో రెండు స్ట్రాలు వేసి ఇవ్వండి అన్న అని చారు చెప్తూ ఉంటుంది. అలా కొబ్బరి బొండం ఆదిత్య వాళ్ళ చేతికి ఇవ్వగానే ఆద్య తాగు, ఆద్య కమాన్ ఆద్య అని ఆదిత్య చెప్తూ ఉంటే ఆద్య తాగుతుందా లేదా అని సీను అలాగే చూస్తూ ఉంటాడు. ఇక చారు కూడా కొబ్బరి బొండంని తీసుకుని తాగు బావా తాగు, ఇదిగో బావా తాగు అని చెప్తూ ఉంటుంది. సీను మాత్రం చారు మాటలు పట్టించుకోకుండా ఆద్య కొబ్బరి బోండం కలిసి తాగుతుందా లేదా అని చూస్తూ ఉంటే అప్పుడే బురదలో నుంచి కారు వెళ్తూ ఉంటుంది. ఆద్య మీద బురద నీళ్లు పడకుండా ఆద్య తన చున్నీ అడ్డు పెడుతుంది. సీను మరింత షాకింగ్గా ఆద్యాని చూస్తూ ఉంటాడు. ఇక ఆదిత్య రే రే అని వెళ్తున్న కారుని తిడుతూ thank you Aadya, thank you so much అని ఆద్యాని చున్నీకి బురదని తుడుస్తూ ఉంటాడు. చారు ఇదంతా చూస్తూ ఈసారి కారు రాగానే సీను తాను అడ్డు పెట్టుకుంటుంది. సీనుపై మొత్తం బురద పడిపోతుంది. Thank you బావా, thank you so much అని మళ్ళీ చారు ఆదిత్య చెప్పినట్లే సీనుకి thanks చెప్తూ ఉంటుంది. సీను మాత్రం కోపంతో రగిలిపోతూ రే నీ కంటికి నేను అట్ట ముక్కలా కనపడ్డానా, నన్ను అడ్డు పెట్టుకున్నావు అని అరుస్తూ ఉంటాడు. సమయానికి ఏదీ కనపడలేదు బావా, అందుకే నిన్ను అడ్డు పెట్టుకున్నాను అని చారు అంటూ నన్ను అడ్డుగా పెట్టుకుంటావా నిన్ను అని సీను తన చేత్తో తన ఉన్న కొబ్బరి బొండాన్ని చారు కాలిపై పడేస్తాడు. దాంతో చారు అబ్బా నొప్పి, ఏంటి బావా ఇలా పడేశావు అని విలవిలలాడిపోతూ ఉంటుంది. అప్పుడే కొబ్బరి బొండం షాప్ అతను బాబు అక్కడ ట్యాప్ ఉంది వెళ్ళి కడుక్కోండి అని చెప్తూ ఉండటంతో అలాగేనని సీను అంటాడు. సారీ చారు వెళ్ళి క్లీన్ చేసుకో వస్తాను అని సీను క్లీన్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటారు. తర్వాత కాలేజీని చూపిస్తూ ఉంటారు. ఇక కాలేజీలో అస్మిత వాళ్ళ నాన్నగారు కారులో దిగి కాలేజీలోకి లోపలికి వస్తుండటంతో మనకి చూపిస్తూ ఉంటారు. అస్మిత చాలా లెవెల్ కొడుతూ ఉంటుంది.
బిల్డప్ ఇస్తూ స్టైల్గా కారులోంచి దిగి లోపలికి వస్తుండటంతో మనకు చూపిస్తూ ఉంటారు. తర్వాత సార్ పిలిచారంట అని శౌర్య ప్రిన్సిపాల్ దగ్గరికి వస్తారు. అవును, హాకీ కాంపిటీషన్కి మనం స్టేట్ లెవెల్లో ప్లేయర్స్ని సెలెక్ట్ చేయాలి కదా, అందుకు ఎవరిని సెలెక్ట్ చేద్దాం అన్న విషయంపై మాట్లాడదామని నేను పిలిపించాను అని అనడంతో, సార్ ఇంకా ఆలోచించాల్సిన అవసరం ఏముంది సార్, బెస్ట్ ప్లేయర్ అంటే రామలక్ష్మినే కదా, రామలక్ష్మికి మనం సెలెక్ట్ చేశామంటే ఖచ్చితంగా మన టీం గెలుస్తుంది, మన కాలేజీకి మంచి పేరు కూడా వస్తుంది, రామలక్ష్మి కన్నా బెస్ట్ ఆప్షన్ ఎవరూ లేరు సార్ అని శౌర్య చెప్తుంటే, కానీ రామలక్ష్మిని మనం సెలెక్ట్ చేయట్లేదు, అస్మితనే మనం సెలెక్ట్ చేస్తున్నాం అని ప్రిన్సిపాల్ చెప్తాడు. ఏంటి సార్ అస్మితానా? అసలు ఆ అమ్మాయి కాలేజీకి సరిగ్గా రాదు, అసలు ఆ అమ్మాయికి ఆట ఆడటం కూడా సరిగ్గా రాదు సార్, అటువంటి అమ్మాయిని మనం సెలెక్ట్ చేశామంటే అసలు మనం టీం గెలవదు సార్, మన కాలేజీకి కూడా మంచి పేరు రాదు సార్, రామలక్ష్మినే సెలెక్ట్ చేసుకుందాం అని శౌర్య అంటూ ఉంటే, లేదు అస్మితనే సెలెక్ట్ చేసుకోవాలి, చైర్మన్ గారు కూడా డిసైడ్ చేశారు, మనం అస్మితనే సెలెక్ట్ చేసుకుంటున్నాం అని ప్రిన్సిపాల్ తేల్చి చెప్పేస్తారు. ఏంటి సార్ ఇలా మాట్లాడుతున్నారు, ఇది రాంగ్ డెసిషన్ అని శౌర్య చెప్తూ ఉంటే అప్పుడు అస్మిత వాళ్ళ నాన్నగారు ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. రా అస్మిత, రండి సార్, కూర్చోండి సార్ అని ప్రిన్సిపాల్ వాళ్ళకి చాలా గౌరవం ఇస్తాడు. కుర్చీలో కూర్చోబెడతారు. చూడు శౌర్య, ఇదిగో అస్మిత, అస్మిత వాళ్ళ నాన్నగారు అని ప్రిన్సిపాల్ పరిచయం చేస్తూ ఉంటాడు. ఈయన మన కోచ్ శౌర్య అని ప్రిన్సిపాల్ అతనికి శౌర్య అని కూడా పరిచయం చేస్తూ ఉంటాడు. హాయ్ సార్ అని శౌర్య అంటే, హాయ్ శౌర్య అంటూ అస్మిత వాళ్ళ నాన్న పలకరిస్తూ ఉంటాడు. హాయ్ అంటూ అస్మిత కూడా చాలా లెవెల్ కొడుతూ శౌర్యకి హాయ్ చెప్తూ ఉంటుంది. చూడండి శౌర్య డాటర్ని బాగా ట్రైనింగ్ చేసి స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో పాల్గొనేలా చేసి పేరు వచ్చేలా చేయాలి, కూడా వచ్చేలా చేయాలి అని చెప్తూ ఉంటే, సార్ ఇదేదో సరదాగా ఫ్రెండ్స్తో ఆడుకునే ఆట కాదు సార్, బాగా ఆట వచ్చి ఉండాలి, స్టేట్ లెవెల్లో చాలా థింగ్స్ ఉంటాయి, ఆడడం అంటే చాలా ప్రాక్టీస్ చేసి ఉండాలి, ఇలా ఏమీ నేర్చుకోకుండా ఆడితే ఓడిపోతారు, కాలేజీకి కూడా చెడ్డ పేరు వస్తుందని శౌర్య చెప్తూ ఉంటాడు. నేను కాలేజీ కోసమే ఇంకా ఇంకెవరి కోసమో ఆడను, మా డాడీకి కోట్ల ఆస్తుంది, అది మా డాడీకి పేరు తెస్తుంది, కానీ నాకు అది కాదు, నాకు ఒక పేరు కావాలి, కాలేజీలో నాకంటూ ఒక ఫేమ్ కావాలి, స్టేట్ హాకీ టీంలో నేను ఉన్నానంటే నాకు ఆటోమేటిక్గా పేరు వస్తుంది, ఫేమ్ వస్తుంది, అందుకే నేను ఆడాలి, సెలెక్ట్ అవ్వాలి అని అస్మిత చెప్తూ ఉంటుంది. నీకు కాలేజీలో పేరు ఫేమ్ కావాలంటే కాలేజీకి పేరు ముఖ్యం అవసరం లేదా అని, కాలేజీ పరువు పోయినా పర్వాలేదా అని శౌర్య అంటూ ఉంటే, నాకు నేనే ముఖ్యం అని అస్మిత చెప్తుంది. నా తర్వాత ఎవరైనా అని అస్మిత చాలా గర్వంగా చెప్తూ ఉంటుంది. నా డాటర్ ఇలానే పెరిగింది, ఇలానే ఉంటుంది, తనని సెలెక్ట్ చేయండి, ఆ గ్రౌండ్లో నిలబడి వస్తుంది, ఆడడానికి మిగిలిన వారు ఉంటారు కదా, ఏమంటారు ప్రిన్సిపాల్ గారు అని అస్మిత వాళ్ళ నాన్న అనడంతో అలాగే సార్ అని ప్రిన్సిపాల్ గంగిరెద్దులాగా తల ఊపుతూ ఉంటాడు. ఎప్పుడు రావాలో ఇన్ఫర్మేషన్ చెయ్యండి, అప్పుడు తన కారులో తానే వస్తుంది అని చెప్పేసి అస్మిత వాళ్ళ నాన్న ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోతారు. సార్ ఆయన ఇలా చెప్తూ వెళ్తున్నారు కానీ వింటున్నారు కానీ సార్ గ్రౌండ్లో నిలబడి వెళ్తుందని చెప్తున్నారు, ఎలాగైతే మన కాలేజీ కప్పు రాదు సార్, రామలక్ష్మిని పంపిస్తే ఖచ్చితంగా కప్పుతో తిరిగొస్తుంది సార్, ఒక్కసారి నా మాట వినండి సార్ అని శౌర్య చెప్తూ ఉంటే, ఇది నా చేతుల్లో ఏమీ లేదు, ఇందులో పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది, అస్మితను సెలెక్ట్ చేయడం జరిగిపోయింది, అస్మితనే స్టేట్ లెవెల్ టీంకి వెళ్తుంది అంతే అంతే అని ప్రిన్సిపాల్ చెప్తూ ఉంటాడు. అందుకే సార్ స్పోర్ట్స్కి విలువ లేకుండా అయిపోయింది, ఇక కప్పులు గెలవడం రావాలి, పేరు రావాలంటే ఎలా వస్తుంది సార్ అని సారీ సార్ అంటూ నువ్వు ఇంకేం మాట్లాడకు శౌర్య, అస్మితనే వెళ్తుంది అంతే అని ప్రిన్సిపాల్ తేల్చి చెప్పేస్తాడు. దాంతో శౌర్య కోపంతో బాధపడుతూ గ్రౌండ్లో ఒక బెంచీలో వచ్చి కూర్చుని హాకీ స్టిక్ పట్టుకుని రామలక్ష్మిని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి ఇదేది తెలియదు కాబట్టి మురిసిపోతూ శౌర్య వెనకాల నుంచి వచ్చి కళ్ళు మూసేస్తుంది. ఎవరు ఎవరు అంటూ శౌర్య కాస్త విసుక్కుంటాడు. వెనక్కి తిరిగి చూస్తాడు. రామా నువ్వా అని శౌర్య చెప్తూ శౌర్య కాస్త ఉంటాడు. ఏమైంది సార్ అలా ఉన్నారు, చెప్పండి సార్, ఎందుకు అలా విసుగ్గా ఉన్నారు అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏమూ లేదులే రామా అని శౌర్య అంటూ ఉంటాడు. లేదు సార్, మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది, నాకు చెప్పరా సార్ అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. స్టేట్ లెవెల్ కాంపిటీషన్లు ఉన్నాయి కదా, నీకు తెలుసు కదా అని అంటే, అవును సార్ తెలుసు అని రామలక్ష్మి అంటుంది. దానికి అస్మిత సెలెక్ట్ చేశారు అని శౌర్య అంటాడు. తనకేం పర్ఫార్మెన్స్ వచ్చు సార్, ఎవరితో మాట్లాడదు, సరిగ్గా ఆట కూడా ఆడదు, తనని ఎలా సెలెక్ట్ చేశారు అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఈ టీం గెలవడం ముఖ్యం కాదు, తనకి ఫేమ్ అవసరం, తనకు కాలేజీలో మంచి పేరు తెచ్చుకోవడానికి ఈ హాకీ కాంపిటీషన్లో పాల్గొంటుందంట, తన స్వార్థమే తనకి ముఖ్యమంట అని శౌర్య చెప్తూ ఉంటే, కానీ అలా ఎలా సెలెక్ట్ చేస్తారు అని రామలక్ష్మి అంటుంది. వాళ్ళు ఇచ్చే చిల్లర డబ్బులకి ఆశపడి వాళ్ళకి భయపడో ఈ నిర్ణయం తీసుకున్నారు, తన స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి పంపిస్తారంట, అదే పంపిస్తే నువ్వు కప్పుతో తిరిగి వస్తావు, మన కాలేజీకి పేరుతో పాటు రాష్ట్రం పేరు కూడా నిలబెడతావు. కానీ వాళ్ళకి పేరు ముఖ్యం కాదు, ఇలా అమ్ముడు పోతున్నారు వీళ్ళు, ఇలా అమ్ముడు పోవడం వల్లే మంచి ప్లేయర్స్కి అసలు పేరు కూడా రాకుండా అయిపోయింది అని శౌర్య చాలా బాధపడుతూ చెప్తూ ఉంటాడు. నేను ఇంకెక్కడ ఆడుతాను సార్, మన ప్రేమ గెలిచింది, మనం పెళ్లి చేసుకోబోతున్నాం, ఇక సంసారం పిల్లలు అన్నీ చూసుకోవాలి, ఇక నాకెందుకు సార్ ఆట అని రామలక్ష్మి అంటుంది. అంటే నువ్వు పెళ్లి చేసుకుంటే ఆట ఆడవా, అసలు నేను నీ ఆట చూసే నిన్ను ప్రేమించాను, అలాంటి నువ్వు కూడా అందరిలా మాట్లాడుతున్నావు ఏమిటి రామలక్ష్మి, పుట్టాము పక్కింటి వాడికి తెలియకుండా చచ్చాము అన్నట్టు కాదు ఉండాల్సింది, మనం మన గురించి అందరూ మాట్లాడాలి, అందరూ గొప్పగా మాట్లాడుకోవాలి, మనం చచ్చినప్పుడు నలుగురు కన్నీళ్ళు రాలుస్తారు, అది ఆ నలుగురు మాత్రమే కాదు, మన గురించి ఎవరో తెలియని వాళ్ళు కూడా మన కోసం బాధపడుతూ కన్నీళ్ళు రాల్చాలి, అలా మనం అందరిలో కూడా ఫేమస్ అవ్వాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, రాష్ట్రానికి ఆట ఆడి కప్పు సంపాదించి నెల వన్న జనాన్ని మన చుట్టూ కూడా కప్పుకోవాలి, మనం పేరు సంపాదించి పెట్టాలి, మనతో పాటు రాష్ట్రానికి కూడా తెచ్చిపెట్టాలి అని శౌర్య బాగా చెప్తూ ఉంటారు. అసలు నువ్వు కూడా అందరిలా మాట్లాడతావని నేను అస్సలు అనుకోలేదు, ఇదేనా నీ ఆలోచన నీలో నేను చూస్తున్నది అని శౌర్య అరుస్తూ ఉంటాడు. ఈ హాకీ ఆడితే వచ్చే పేరు ఉంటుంది చూడు, అది చాలా గొప్పది రామా, ఆ పేరునే నేను కోరుకుంటున్నాను, నీ నుంచి నేను ఇదే అసలు ఎక్స్పెక్ట్ చేశాను, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ శౌర్య బాధపడుతూ హాకీ స్టిక్ని చూపిస్తూ నుంచి వెళ్ళిపోతాడు. సార్ సార్ అని రామలక్ష్మి పిలుస్తున్నా కూడా వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో రామలక్ష్మి ఒక్కసారిగా కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. శౌర్య మాత్రం అలా వెళ్ళిపోతూనే ఉంటాడు. రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.